Welcome to APTODAY NEWS. పార్వతీపురం నియోజకవర్గ కేంద్రంలో స్థానిక శాసనసభ్యులు శ్రీ అలజంగి జోగారావు గారి సారథ్యంలో పార్టీ శ్రేణులతో కలిసి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 14వ వార్షికోత్సవ దినోత్సవం ఘనంగా నిర్వహించారు.
ముందుగా అందరికీ 13 వసంతాలు పూర్తి చేసుకుని 14 వసంతాలు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్. గార్లెండింగ్ అయిపోయిన తర్వాత పెద్దలు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారికి, మున్సిపల్ చైర్మన్ గారు, 4 మండలాల నాయకులు, పట్టణాధ్యక్షులు, మున్సిపల్ వైస్ చైర్మన్ అందరూ కూడా సమక్షంలో ఈరోజు గార్లెండింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి
ప్రజల పెన్నిధి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకునే బాధ్యత మన పేద ప్రజలందరిపైన ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ఆర్ పార్టీ నాయకులకి, వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియపరచుకున్నాను. ఎందుకంటే 13 సంవత్సరాలు పూర్తి చేసుకుని 14 సంవత్సరాల్లో అడుగు పెడుతున్న సందర్భంగా ఈ 14 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవమానాలు జగన్మోహన్ రెడ్డి గారు చవి చూశారు. ఈరోజు ఈ రాష్ట్రంలో పేద వర్గాలకి, రైతాంగానికి, డ్వాక్రా అక్క చెల్లెలకి, నిరుద్యోగ యువతి యువకులకి, గ్రామాల్లో ఉండే అట్టడుగు వర్గాలకి మేలు జరగడానికి ఈ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి ఆశయాలని ముందుకు తీసుకెళ్ళడానికి, ఆయన ఆలోచనని ప్రజల ముందుకు తీసుకెళ్ళడానికి ఈ పార్టీ ఆవిర్భవించి ఈరోజు 14 సంవత్సరాలైన సందర్భంగా ఇక్కడున్న ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త కూడా కాల ఎగరేసుకుని ఉండేటట్టుగా పరిపాలన సాగించిన వైనాన్ని కూడా మీరు అందరూ గుర్తు చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి మీ అండ మీ తోడు ఎప్పుడు ఉండాలని, ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త కూడా రేపు రాబోయే ఎన్నికల్లో మరింత పటిష్టంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా సుదీర్ఘంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకున్నాను. Thank you. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.